సంస్కృతంలో గంధ మరీచ అని, సుగంధ మరీచ అని పిలిచే తోక మిరియాలు మరియు చలువ మిరియాలు అని కూడా పిలుస్తారు. ఈ మిరియాలకు సంబంధించి అనేక ఉపయోగాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ తోక మిరియాలను మన భారతదేశంలో ముఖ్యంగా అస్సాం మరియు కర్ణాటకలో పండించడం అనేది జరుగుతుంది. ఇక వీటి యొక్క గుణాలు చూసినట్లయితే ఇది యాంటీ అస్థమెటిక్గా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఎవరికైతే జలుబు, దగ్గు మరియు అస్తమా వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ తోక మిరియాల చూర్ణాన్ని ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకొని కాస్తంత తేనెలో కలిపి రోజు 2 పూటలా చప్పరిస్తూ ఉన్నట్లయితే ఈ జలుబు, దగ్గు, అస్తమా వంటి భయంకర దీర్ఘకాల లంగ్స్ వ్యాధులు కూడా ఎంతో సులువుగా తగ్గించుకోవచ్చు. మరియు మూత్రం మంటగా వస్తే కనుక ఈ హాఫ్ టీ స్పూను తోక మిరియాల చూర్ణాన్ని తీసుకుంటే మూత్రంలో మంట తగ్గిపోతుంది. అలాగే అర్షములలు ఉన్నవారు ఒక పావు టీ స్పూన్ మోతాదు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలిపి త్రాగితే అర్షములల సమస్య తగ్గిపోతుంది. మరియు నోటి దుర్వాసన ఉన్నవారు ఒక 5-6 ఈ తోక మిరియాలను నోట్లో వేసుకొని మెల్లిమెల్లిగా చప్పరిస్తూ ఆ రసాన్ని మింగుతూ ఉన్నట్లయితే నోటి దుర్వాసన తగ్గిపోతుంది. అంతేకాకుండా దంతాలు గట్టిపడడం కూడా జరుగుతుంది. ఇక మగవారిలో ఎవరికైతే తరచూ సెక్స్ సంబంధ సమస్యలు వస్తూ ఉంటాయో వారు ఈ తోక మిరియాలను ఒక పావు టీ స్పూన్ పొడిని ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలిపి త్రాగితే అంగానికి పటుత్వం అందేలా చేసి స్తంభించేలా చేస్తుంది. మరియు సైనసైటిస్ ఉన్నవారు తేనె అనుపానంగా తీసుకుంటే తగ్గిపోతుంది. నోటిలో పుండ్లు ఉన్నవారు ఈ పొడిని కాసంత తేనెతో కలిపి అప్లై చేస్తే నోటి పుండ్లు తగ్గిపోతాయి. అలాగే అజీర్ణం, ఆకలి లేకపోవడం వంటి జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారు ఈ పొడిని పావు టీ స్పూన్ వరకు గోరువెచ్చని నీళ్ళలో కలిపి త్రాగాలి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్.